హలో మూవీ లవర్స్, నమస్తే. హీరోయిన్స్ వస్తుంటారు పోతుంటారు, కామనే అండి. Tollywood, బాలీవుడ్, కాలీవుడ్ ఇవన్నీ పక్కన పెట్టండి. కానీ కొంతమంది హీరోయిన్స్ మాత్రం ఫుల్ క్రేజ్ సంపాదించుకుంటారు. వాళ్ళకి ఎలా ఉంటుందంటే టైట్ స్కెడ్యూల్. ఏ హీరోతో చూసినా కూడా ఆ హీరోయిన్ నటిస్తూ ఉంటుంది. ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఆ హీరోయినే ఉంటుంది. డ్యాన్సులు కానీ పాటలు కానీ ఇలా ఏవి చూసినా కూడా ఆ హీరోయినే కనిపిస్తుంది. అలాంటి హీరోయిన్ల గురించి మనం మాట్లాడుకుంటే ఈ 2023 సంవత్సరంలో ఎక్కువ సినిమాలు నటించిన హీరోయిన్ ఎవరంటే నాకు తెలిసి ఎవరిని అడిగినా ఈజీగా ఒక పేరు చెప్పేస్తారు. పేరు ఏంటంటే మీరే ఇప్పుడు గెస్ చేసేసింటారు, Sreeleela. ఎస్, ఏ సినిమా వచ్చినా కూడా ఆ ప్రమోషన్స్లో హీరోలు కూడా మాకు ఈ హీరోయిన్ డేట్స్ దొరకట్లేదని మాట్లాడుతున్నారు. అంత బిజీ స్కెడ్యూల్ గడుపుతోంది Sreeleela. 2024-25 సంవత్సరాలు కూడా సైన్ చేసిందో ఏమో తెలియదు నెక్స్ట్. ఎందుకంటే గుంటూరు కారం, Ustad Bhagat Singh ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. పవర్ స్టార్లు, సూపర్ స్టార్లతో నటిస్తుంది. ఈ హీరోయిన్ 2023లో అత్యధిక సినిమాల్లో నటించింది. దాని గురించి చిన్న టాపిక్ చెప్దాం అనుకున్నా. అవేంటంటే ముందుగా స్కంద. ఎస్, సెప్టెంబర్ 18 రిలీజ్ అయింది ఈ సినిమా. ఇందులో Sreeleela హీరోయిన్, మాస్ ఎంటర్టైనర్. ఇది నచ్చే వాళ్ళకి నచ్చుతుందండి. బోయపాటి స్టైల్ మనకు తెలిసిందే, కంప్లీట్ మాస్లో వెళ్తారు. అయితే ఇందులో నీ చుట్టూ చుట్టూ తిరిగిన అనే సాంగ్ కానీ ఇలా ఏ సాంగ్ పట్టుకున్నా కూడా Sreeleela ఫుల్ స్వింగ్లో స్టెప్పులు వేసేసింది రామ్ సరసన. అందులో ఓన్ డబ్బింగ్ క్యూట్గా మాట్లాడుతుంది, సూపర్ కదా. ఆ తర్వాత Bhagavanth Kesari అక్టోబర్ 19 రిలీజ్ అయింది. ఇందులో బాలయ్య బాబు కూతురుగా నటించడం అంటే బిగ్ టాస్క్ అది. బాలయ్య బాబు కూతురుగా ఆ క్యారెక్టర్ని ఎక్సలెంట్గా చేసింది, చాలా స్టంట్స్ చేసింది, పాటకి డ్యాన్సులు కూడా చేసింది, సూపర్. ఇంకా ఆ తర్వాత ఆదికేశవ నవంబర్ 24 రిలీజ్ అయింది. ఆదికేశవలో వైష్ణవ్ తేజ్తో నటించింది. పాటలు ఫుల్ స్వింగ్లో ఉన్నాయి, అంత బాగానే ఉంది. కానీ సినిమా మాత్రం డిజాస్టర్. ఏం చేస్తాం, శ్రీకాంత్ రెడ్డి అంటే దర్శకుడు ఏమో సరిగ్గా తీయలేకపోయాడు, ఫోకస్ అంతా ఫైట్ల మీద పెట్టాడు, ఈ సినిమా పోయింది. అయినా కూడా క్రేజ్ తగ్గిందా? ఏం లేదు, Sreeleela కంటిన్యూ చేసుకుంటూనే పోతుంది సినిమాలు. తర్వాత ఎక్స్ట్రాడినరీ మ్యాన్ మన నితిన్తో, ఇది డిసెంబర్ 8న 10 రోజుల కిందట రిలీజ్ అయింది. వక్కంతం వంశీ రైటరే డైరెక్టర్గా మారి ఈ సినిమా తీశారు. నితిన్కి ఈ సినిమా డిజాస్టర్ అనే చాలా మంది అంటున్నారు. నాకైతే పర్లేదు, బాగానే అనిపించింది. చూసారా, 1 2 3 4 4 సినిమాల సంవత్సరానికి 2 సినిమాల్లో హీరోయిన్లు కనిపించడమే పెద్ద గగనంగా మారిన రోజుల్లో ఈమె 4 సినిమాలు నటించిందంటే నిజంగా సూపర్. నాకు తెలిసి కొన్ని సినిమాలు కూడా ఇంకా రన్ అవుతూనే ఉన్నాయి. అయితే ఓన్ డబ్బింగ్, మంచిగా డాన్స్ చేస్తున్నారు, అంతా సూపర్గా ఉన్నాయి. కానీ మీరు నటించే ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ అవ్వట్లేదు. అలా హిట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం Sreeleela. All the best you అమ్మా.